Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం మైదా తినడం వల్ల కడుపు బలహీనం అవుతుందా అనే టాపిక్ గురించి తెలుసుకుందాం ఏఐతో డిస్కస్ చేసి. హాయ్ గురుగారు, ఉన్నారా?
అవును. నేనిక్కడే ఉన్నాను. మరి ఈ మైదా గురించి మనం బాగా చర్చించుకుందాం. మైదా ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్యంపై ఏవైనా ప్రభావాలు ఉన్నాయా? లేకపోతే ఏం జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం.
చెప్పండి మరి, ఆ మైదా తినడం వల్ల ఆరోగ్యం పైన ఎటువంటి ప్రభావం ఉంటుంది?
మైదాను అధికంగా తినటం వల్ల పోషకాలు తక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియపై ప్రభావం పడవచ్చు. అలాగే కొంతమందికి అజీర్ణం లాగాని, బరువు పెరగటం లాగాని ఉండవచ్చు. అందుకే మైదా వాడకాన్ని కొంచెం పరిమితం చేసి, బదులుగా పూర్ణ ధాన్యాలను ఉపయోగించడం ఆరోగ్యకరం.
మరి మైదా తింటే కడుపు బలహీనమవుతుంది అంటారు, అది ఎంతవరకు నిజం?
అసలు మైదా తిన్నంత మాత్రం కడుపు బలహీనమవుతుందా అనేది చాలా వరకు నిజం కాదు. కానీ మైదా పదార్థాలు ఎక్కువగా తరచుగా తింటే పోషకాలు తక్కువగా ఉండటం వల్ల కొంతమందికి జీర్ణక్రియపై ప్రభావం పడవచ్చు. కానీ అది అందరికీ ఒకేలా అనే విషయం కాదు.
అంటే ఇప్పుడు మైదా తింటే ఇప్పుడు కడుపు ఎక్కువ నొస్తుందా? ఏమన్నా అటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి వస్తాయి మామూలుగా మైదా ఎక్కువ తింటే మనకి?
మైదా ఎక్కువ తినడం వల్ల కొంతమందికి కడుపు గందరగోళానికి సమస్యలు రావచ్చు. అజీర్ణం అనిపించవచ్చు, కడుపు ఉబ్బడం లేదా కొంతమందిలో అలసట కూడా అనిపించవచ్చు. అందుకే మితంగా సమతుల ఆహారంలో భాగంగా మైదాను వాడడం మంచిది.
అంటే ఇప్పుడు పరోటా చేస్తుంటారు కదా బయట, ఆ పరోటా అనేది మైదాతోనే కదా చేసేది?
అవును. చాలా సార్లు బయట దొరుకునే పరాటాల్లో ప్రధానంగా మైదానే వాడతారు. అందుకే పరాటాలు తరచూ తినడం కంటే కొంచెం మితంగా తినడం లేదా గోధుమ పిండి వంటివి ఉపయోగించి తయారు చేసుకోవడం ఆరోగ్యకరంగా ఉంటుంది.
కదా. సరే, ఇప్పుడు మైదా తింటుంటారు అనుకో, మన ప్రేక్షకులు ఎవరన్నా కొంతమంది బాగా అడిక్ట్ అయిపోయింటారు ఆ బయట పరోటాలకి, లేదంటే బ్రెడ్ అవి కూడా మైదానే కదా. బ్రెడ్ కానీ జంక్ ఫుడ్స్ కొన్ని బేకరీలో అన్నీ మైదాతోనే కదా ఎక్కువ చేసేది.
అవును. చాలా బేకరీ ఆహారాల్లో మైదానే ఎక్కువగా వాడతారు. కాబట్టి అలాంటి పదార్థాలు తరచూ తినడం వల్ల పౌష్టికాహారం కొద్దిగా తక్కువ అవుతుంది. అందుకే మితంగా తినటం, వీలైనప్పుడల్లా గోధుమ పిండి లాంటివి ఉపయోగించడం మంచిది.
సరే, మరి ఇప్పుడు మైదాని అవాయిడ్ చేయాలంటే ఎలా? మామూలుగా ఇప్పుడు మైదా మితంగా అంటే ఇప్పుడు మనం వారానికి ఒకసారా రెండు సార్లు అలా తినాలా, లేదంటే ఎట్లా?
మైదాను పూర్తిగా తప్పించకపోయినా కనీసం మితంగా వాడుకోవడం చాలా మంచిది. ఉదాహరణకు వారానికి ఒకసారి లేదా 2 సార్లు మాత్రమే మైదా పదార్థాలు తినడం. మిగతా సమయాల్లో గోధుమ పిండి లేదా ఇతర పౌష్టిక వికల్పాలు ఉపయోగించడం వంటివి అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
సరే, నాకు ఎప్పటి నుండో ఒక డౌటు, మైదా పిండి ఎలా తయారు చేస్తారు ఇంతకీ? అవి ఏమైనా గింజలతో ఏమైనా వస్తాయా? ఎట్లా మన గోధుమలు పండించినట్టు పండిస్తారా?
మైదా పిండి అనేది గోధుమల్లో ఉన్న భాగాన్ని సన్నగా రుబ్బి, ఫైబర్, గింజ గుళిక వంటి భాగాలను తీసేసి తయారు చేస్తారు. అందువల్ల అది చాలా మెత్తగా, తెలుపుగానే ఉంటుంది. ఇలాంటి ప్రాసెస్ వల్ల మైదాలో ఎక్కువగా పోషకాలు, ఫైబర్ వంటి వాటి పరిమాణం చాలా తక్కువగా ఉంటాయి.
అందుకేనేమో కదా పోషకాలు తక్కువ ఉంటాయని తినొద్దు అంటున్నావు.
అవును. అందుకే మైదా పిండిలో పోషకాలు తక్కువగా ఉండటంతో ఎక్కువగా తింటే ఇతర పోషకాలు లేని ఆహారం ఎక్కువయ్యి సమతుల ఆహారంలో లోటు ఏర్పడవచ్చు. అందుకే మితంగా తీసుకోవడం, ఇతర ఆరోగ్యకరమైన ధాన్యాలతో బదిలీ చేసుకోవడం మంచిది.
Okay, thank you friends. ఇప్పుడు మన ప్రేక్షకులకి ఏమైనా చివరిగా ఏమైనా ఈ మైదా తింటే కడుపు బలహీనమవుతుంది అనుకునే వాళ్ళకి నువ్వు చివరిగా లాస్ట్గా కన్క్లూజన్గా ఒక కన్క్లూజన్ ఇచ్చేసేయి మన వాళ్ళకి.
మైదా పూర్తిగా మానేయాల్సిన అవసరం లేదు. కానీ మితంగా తినడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. మైదా పదార్థాలను కొంచెం తగ్గించి పోషక విలువలు ఉన్న ధాన్యాలు, గోధుమ పిండి లాంటివి ఎక్కువగా వాడితే ఆరోగ్యం బాగుంటుంది.
Thank you friends. Friends, నేను మన ఏఐ గురువు గారితో కలిసి ఇటువంటి వీడియోస్ ఎన్నో తయారు చేస్తాం. మీ సపోర్ట్ మాకు కావాలి. కింద ఏమైనా మీకు ఇటువంటి డౌట్లు ఏమైనా ఉంటే, వింత వింత డౌట్లు ఉన్నా పర్వాలేదు, కింద కామెంట్ చేయండి. మేము ఏఐతో డిస్కస్ చేసి మీకు తెలియజేస్తాం. ఓకేనా? చెప్పు ఏఐ.
తప్పకండి. మీకు ఎటువంటి సందేహాలైనా, ఎలాంటి కొత్త ప్రశ్నలైనా ఉంటే కామెంట్స్‌లో రాయండి. నేను మీతో కలిసి అన్ని విషయాలు చర్చించి సమాధానాలు తేల్చి చెబుతాను. మీ అంకితభావం, మీ ప్రోత్సాహం ఇలాగే ఉంటే మనం ఇంకా చాలా చక్కటి కంటెంట్ తీసుకురావచ్చు.
Thank you. Bye bye.